Hello viewers, welcome to Telugu test class. This is Amasha. So మరి తెలంగాణ డిఎస్సికి అందరూ సిద్ధంగా ఉన్నారా? సో తెలంగాణ రాష్ట్రంలో అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి, సో ఎన్నికల కోడ్ ముందే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మనకి న్యూస్ పేపర్లో అయితే వైరల్ అయితే అవుతుంది కదా. సో ముఖ్యంగా అందరికీ డౌట్ ఏంటంటే, సో మరి టీఎస్లో టెట్ ఉండదా, డైరెక్ట్ డిఎస్సిఏ ఉంటుందా మేడం అని చెప్పి చాలామందికి డౌట్ ఉంది. సో దీని గురించి ఒకసారి మనం డిస్కస్ చేసుకుంటూ వెళ్దామండి. So channel first time visit చేస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లింకులు ఉన్నాయి, తప్పకుండా జాయిన్ అవ్వండి. సో చాలా రోజుల తర్వాత నేను తెలంగాణ రాష్ట్రం సంబంధించి టెట్ డిఎస్సి గురించి వీడియో వేస్తున్నాను. సో ఎందుకంటే మనకి అఫీషియల్గా ఇక్కడ ఏమీ అప్డేట్ లేదు కదా. సో అప్డేట్ లేనప్పుడు మనం ఏంటి వస్తుంది, రేపు వచ్చేస్తుంది, ఎల్లుండి వచ్చేస్తుంది అని వ్యూస్ కోసం అయితే వేయలేం కదా. సో ఇప్పుడైతే మనకి ఒక రెండు మూడు రోజుల నుండి మనకి ఏంటంటే ముఖ్యంగా మనకి మొన్నే రీసెంట్గా ఏంటి సీఎం కూడా మాట్లాడారు, ఏంటి మెగా డిఎస్సి అనేది తప్పకుండా వేస్తామని చెప్పి వైరల్ అయింది ఆ వీడియో, అందరూ చూసారు. వీడియో తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. ముఖ్యంగా సీటెట్ రిజల్ట్ వచ్చింది కదా, సీటెట్ గురించి నేను ఒకసారి మాట్లాడాలనుకుంటున్నాను. ఎవరికైతే తెలంగాణ టెట్ లేదో మీరు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీరు సీటెట్ క్వాలిఫై అయితే డిఎస్సికి అప్లై చేసుకోవచ్చు. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. డెఫినెట్గా మీరు సీటెట్ ఇప్పుడు మొన్న రీసెంట్గానే రిజల్ట్ వచ్చింది, సో అందరూ చెక్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సీటెట్కి సంబంధించిన వీడియో వేస్తాను. అలాగే సీటెట్ అనేది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ వాళ్ళకి సీటెట్తో డిఎస్సి అప్లై చేయాలని మనకు వచ్చిన జీవోస్ గురించి అన్నిటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ పీడిఎఫ్ని మీకు చూపిస్తూ డిజిటల్ మీద వీడియో వేయడం జరిగింది. సో అందరూ చూసారని అనుకుంటున్నాను. సో తప్పకుండా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. ts tet గురించి వెయిట్ చేయొద్దు. మాకు మీకు సీటెట్ ఉంటే కనుక, సీటెట్ అనేది మీకు ఉంటే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. అలాగే వెయిటేజ్ కూడా వెయిటేజ్ కూడా ఉంటుందండి. ఎలాగైతే మనకి తెలంగాణ టెట్కి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఎలాగైతే తీసుకుంటున్నాడో అలాగే సీటెట్ మార్క్స్ని కూడా మనకి తెలంగాణ డిఎస్సిలో కన్సిడర్ అయితే చేస్తారు. వెయిటేజ్ ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. సో చాలా హ్యాపీగా అనిపించింది చాలామంది <laughs> రిజల్ట్ వచ్చిన కాడ నుండి మెసేజెస్, కమెంట్స్. నేను ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్లో మన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో గట్టా షేర్ చేశాను. సో క్లాసెస్ విన్న వాళ్ళు, యూట్యూబ్ ద్వారా విన్న వాళ్ళు కావచ్చు, కోర్సెస్లో జాయిన్ అయిన వాళ్ళు కావచ్చు, మంచి సక్సెస్ వచ్చింది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ అటెంప్ట్ ఈసారి ఏంటో తెలీదు, ఎక్కువ ఫస్ట్ అటెంప్ట్లోనే క్వాలిఫై అయ్యారండి. సో రిజర్వేషన్ కేటగిరీలో కావచ్చు, మంచిగా మార్క్స్ అయితే స్కోర్ చేశారు. మీరు కమ్యూనిటీ ట్యాబ్ చెక్ చేయండి, అక్కడ నేను పోస్ట్ చేశాను. సో ఇంకా ఎవరైనా చెప్పాలి అనుకుంటే తప్పకుండా చెప్పండి. సీటెట్కి సంబంధించి క్లాసెస్ ఎలా యూజ్ అయ్యాయి ఏంటనేది కమెంట్ చేసి చెప్పండి. సో సీటెట్ క్వాలిఫై అయితే ఏంటంటే మీకు రిజర్వేషన్ ఉంది. సీటెట్ డిఎస్సి రిజర్వేషన్లో భాగంగా మీరు ఎస్సీ ఎస్టీ అయితే మీకు సిక్స్టీ మార్క్స్, బీసీ వాళ్ళకి బీసీ కేటగిరీ వాళ్ళకి సెవెంటీ ఫైవ్, అలాగే జనరల్కి అయితే ఎలాగో సెంట్రల్ కావచ్చు స్టేట్ కావచ్చు నైంటీ మార్క్స్ తోటే మీరు సీటెట్ క్వాలిఫై అయితే డిఎస్సికి అప్లై చేయొచ్చు. అలాగే ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ కూడా ఉంటుంది. సో అందుకే సీటెట్ ఎగ్జామ్ అనేది నేను రాయమని చెప్పాను అందరికీ కూడా. చాలామందికి ఏంటంటే అప్డేట్ అవ్వలేదు పాపం, అప్లై ప్రాసెస్ అయిపోయాక సీటెట్ అప్లై సో తెలిసిందనమాట. సీటెట్ నోటిఫికేషన్ వచ్చిందని కూడా ఎవరికి తెలియట్లేదు. సో అందుకే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచండి. సో నెక్స్ట్ సీటెట్ అనేది ఏప్రిల్లో అండి, ఏప్రిల్లో నోటిఫికేషన్ ఉంటుంది, జూలైలో ఎగ్జామ్ అనమాట. అంటే టూ మంత్స్ ముందే ఇచ్చేస్తారు, రెండు ఏంటండి రెండు నెలల ముందే వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చేస్తారు ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి. సో ఈసారి ఎగ్జాము జూలై మంత్లో ఉంటుంది, జూలై మంత్లో అయితే ఉంటుంది. సో మరి జూలై మంత్లో ఉంటుంది కాబట్టి ఏప్రిల్లో నోటిఫికేషనే. సో సీటెట్ అలాగే తెలంగాణ డిఎస్సి టెట్ క్లాసెస్ కూడా ఉన్నాయి. సో మనకి T S TET plus D S C, TET plus D S C combo offer ఉందండి. TET plus D S C combo offer అయితే ఉంది, just three ninety nine rupees. Validity వచ్చేసరికి వన్ ఇయర్ వ్యాలిడిటీ అండి. తెలుగు మీడియం ఎస్జిటి కోర్స్ అనమాట. సో కోర్స్ డీటెయిల్స్, మీడియంస్, ఎస్ఏయా, ఎస్జిటి అన్నీ చూసుకుని, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అన్నీ చూసుకుని జాయిన్ అవ్వండి. అలాగే C TET paper one paper two classes కూడా ఉన్నాయన్నమాట. సో ఇది మాత్రం ఆఫర్లో ఉంది, Telangana TET plus D S C combo offer అనమాట. సో మీకు ఇంకో విషయం ఏంటంటే టీఎస్లో టెట్ లేకుండానే మరి డైరెక్ట్ డిఎస్సి వచ్చేస్తుందా అంటే కాదు. ఏంటి ఒకసారి స్క్రీన్ మీద చూడండి, ఎందుకు కాదు అంటే మీరు స్క్రీన్ మీద చూడండి, అక్కడ ఏంటంటే ఉపాధ్యాయులకి ఏంటి ప్రమోషన్స్కి తప్పకుండా అక్కడ మనకి ఏముంది, టెట్ కావాలి. ఉపాధ్యాయులకి ఎవరైతే మనకి ఆల్రెడీ వర్క్ చేస్తున్నారో వాళ్ళ ప్రమోషన్స్కి టెట్ కావాలి. మరి టెట్ అనేది తప్పకుండా కండక్ట్ చేయాల్సిందే ప్రభుత్వం. సో ఎందుకంటే చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారు. మనకి రెండు టెట్లు జరిగినప్పటికీ ఇంకా న్యూగా ఫ్రెషర్స్ బ్యాచెస్ వచ్చే వాళ్ళు D Ed B Ed final year students కావచ్చు, వాళ్ళు కావచ్చు, టెట్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో అనుబంధ నోటిఫికేషన్ అంటే ఏంటంటే అసలు జిల్లాల వారీగా మొత్తం ఓవరాల్గా వేకెన్సీ అనేది ఎంత ఉంది, ఎన్ని పోస్టులకి వీళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు అన్నది మనకి ఎగ్జామ్ డేటు, అప్లికేషన్, ఇది మనకి అనుబంధ నోటిఫికేషన్లో అనేది మనకు తెలుస్తుంది. ఫైనల్ నోటిఫికేషన్ అంటే ఇంకా అప్లై స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అనుబంధ నోటిఫికేషన్లోనే మనకు తెలిసిపోతుంది తెలంగాణలో టెట్ పెడతారా పెట్టరా అన్నది. కానీ మ్యాక్సిమం నేనేమనుకుంటున్నానంటే తప్పకుండా పెడతారని అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఉపాధ్యాయుల కోసం ఏమి సపరేట్గా టెట్లో కండక్ట్ చేయమని ఇప్పటివరకు మనకి ఎన్సిటీ గైడ్లైన్స్ కావచ్చు ఏమీ లేవు ఎస్సీఈఆర్టీ సంబంధించి. సో మరి ఒక టెట్ అనేది కండక్ట్ చేస్తే అక్కడ ఉపాధ్యాయుల ప్రమోషన్స్తో పాటు వాళ్ళు ఏమంటున్నారు అక్కడ స్క్రీన్ మీద చూడండి మీరు, అంతర్గతంగా అంతర్గతంగా టెట్లు కండక్ట్ చేయడం ఏంటి, అంతర్గతంగా ఎటువంటి టెట్లు ఉండవండి. టెట్ అనేది ఏంటంటే అంత టెట్ అంటే teacher eligibility test, definitely qualify అవ్వాలి. అది ఏంటి అందరికీ ఒకలాగే ఉంటుంది, ఎవరి కాళ్ళు సపరేట్గా పెట్టుకోవడానికి ఉండదు, ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్. సో మరి టెట్ అనేది కండక్ట్ చేయడం అంటూ జరిగితే అందరికీ ఛాన్స్ ఉంటుంది. మేము క్వాలిఫై అవ్వలేదు అన్న వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది, న్యూగా B Ed D Ed first year second year చదువుతున్న వాళ్ళకి, సెమిస్టర్స్ రాస్తున్న వాళ్ళకి, అలాగే వాళ్ళకి కూడా ప్రమోషన్స్ కూడా ఇవ్వాలి అంటే వాళ్ళు కూడా టెట్ రాయాల్సిందే. సో ఈ విధంగా ఉంటుంది. సో టెట్ ఉండే మ్యాక్సిమం మనకి డిఎస్సి నోటిఫికేషన్ అయితే వస్తుంది. అది ఏంటంటే అనుబంధంగా మనకు వస్తుంది. అనుబంధ నోటిఫికేషన్ అంటే అసలు వేకెన్సీ ఏంటి, జిల్లాల వారీగా పోస్టులు, ఎగ్జామ్ డేట్ ఎప్పటి వరకు, ఇది మ్యాక్సిమం వస్తే మనకి ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది కదా, దగ్గరలోనే ఉంది. సో ఇది రాకముందే మనకి వస్తుంది. సో ఇది మనకి ఆల్రెడీ ఆయన చెప్పడం జరిగింది మన సీఎం, ఏంటి మెగా డిఎస్సి తప్పకుండా వేస్తామని. సో మీరు సీటెట్ మా టెట్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారు, తెలంగాణలో ఇంకో టెట్ గురించి వెయిట్ చేస్తున్నారు. కానీ మీ దగ్గర ఆల్రెడీ సీటెట్ మార్క్స్ ఉంటే కనుక మీరు ప్రిపరేషన్లో ఉండండి. ఆల్రెడీ ముందు జరిగిన టెట్లోనే మేము స్కోర్ చేసేసామండి, మాకు చాలా ఎక్కువ మార్కులు ఉన్నాయన్న వాళ్ళు కూడా ఏంటి డిఎస్సి ప్రిపరేషన్లో ఉండండి. ఎందుకంటే మీరు పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ చూసారు కదా, ఎంత ఫాస్ట్గా వచ్చేస్తే టెట్ వచ్చేసింది, ఆ టెట్లోనే డిఎస్సి కూడా వచ్చేసింది. అలాగే చదువుకోవడానికి టైమే లేదు. సో ఇలాంటి పరిస్థితి కూడా తెలంగాణలో వస్తే మీరు ఏం చేస్తారు మరి? సో అందుకే ఏం చేస్తారండి, మంచిగా మార్క్స్ ఉన్నాయి, సీటెట్ కూడా కన్ఫర్మ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కదా, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ కూడా కన్ఫర్మ్. తెలంగాణలో సీటెట్ వెయిటేజ్ ఉంటుంది, తీసుకుంటాడు. అలాగే సీటెట్ ద్వారా డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ పాస్ మార్క్స్ చెప్పాను, సీటెట్లో ఎస్సీ ఎస్టీకి సిక్స్టీ, బీసీ వాళ్ళకి సెవెంటీ ఫైవ్, జనరల్కి నైంటీ మార్క్స్. సెంట్రల్ లెవెల్లో మళ్ళీ మారిపోతుంది. సెంట్రల్ లెవెల్లో ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ వాళ్ళకి ఎయిటీ టూ మార్క్స్ రావాలి. కేవీఎస్ అవి వాటికి అప్లై చేయాలంటే కేవీఎస్ రిక్వైర్మెంట్ కూడా వస్తుంది, దాని గురించి కూడా నేను వేస్తాను వీడియో. సో ఇది స్మాల్ ఇన్ఫర్మేషన్ వీడియో. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి, సీటెట్ పాస్ అయిన వాళ్ళు ముందు టెట్లు పాస్ అయిన వాళ్ళు డిఎస్సి మీద కాన్సన్ట్రేట్ చేయండి. సో మాకు టెట్ లేదు సీటెట్ లేదు అన్న వాళ్ళు టెట్ని ప్రిపేర్ అవ్వండి, టెట్ కూడా ఉంటుంది. ఒకవేళ టెట్ ఉండకపోయినా మీకు సీటెట్ ఏప్రిల్లో నోటిఫికేషన్ ఉంటుంది. సీటెట్ <laughs> జరిగాకే మీకు డిఎస్సి ఎగ్జామ్స్ కూడా మ్యాక్సిమం జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో అది ఒక క్లారిటీ వచ్చింది కదా. సో చాలా రోజులు అయ్యింది, సో ఈ విషయాన్ని మీకు చెప్పాలి. సీటెట్ క్వాలిఫై అయ్యారు చాలామంది మన రీసెంట్ రిజల్ట్లో. సో మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, మంచిగా ప్రిపేర్ అవ్వండి. అలాగే క్లాసెస్ కూడా జాయిన్ అవ్వండి, మీకు ఫుల్ గైడెన్స్ అనేది అక్కడ ఉంటుంది. సీటెట్కి సంబంధించి కావచ్చు, T S TET and D S C offers ఉన్నాయి కాబట్టి జాయిన్ అవ్వండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. యాప్ గూగుల్ ప్లే స్టోర్లోని మీరు డౌన్లోడ్ చేసుకుని స్టోర్ అనే ఆప్షన్కి వెళ్తే అక్కడ బ్యానర్స్ ఉంటాయి. మీరు నాతో మాట్లాడాలనుకుంటే చాట్ ఆప్షన్ దగ్గర నాకు మెసేజ్ చేయండి, నేను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను క్లియర్ చేస్తాను. Then thank you for watching.